Team India captain Rohit Sharma World Test Championship two thousand twenty five final తర్వాత సుదీర్ఘమైన ఫార్మాట్కి వీడ్కోలు పలుకుతాడని అతని యొక్క చిన్ననాటి కోచ్ దినేష్ లాడ్ అన్నాడు. వన్డే క్రికెట్లో కొనసాగేందుకు రోహిత్ శర్మ నిర్ణయం తీసుకునే అవకాశం ఉందని, అతను two thousand twenty seven World Cup ఆడేటువంటి అవకాశాలున్నాయని అన్నాడు. లేటెస్ట్గా T twenty World Cup two thousand twenty four గెలిచిన తర్వాత రోహిత్ శర్మ ఇంటర్నేషనల్ టీ ట్వంటీలకు రిటైర్మెంట్ ప్రకటించిన విషయం తెలిసిందే. World Test Championship two thousand twenty five point టేబుల్స్లో top ప్లేస్లో కొనసాగుతున్న టీమిండియా తర్వాతి ఎనిమిది మ్యాచ్లలో మూడు విజయాలు సాధిస్తే టీమిండియా ఫైనల్కి చేరుకుంటుంది. ఈ టోర్నీ ఫైనల్ తర్వాత రోహిత్ శర్మ ఇంటర్నేషనల్ క్రికెట్కు వీడ్కోలు పలుకుతాడని జోరుగా ప్రచారం జరుగుతోంది. ముప్పై ఏడు సంవత్సరాలు ఉన్నటువంటి రోహిత్ శర్మ టీమిండియాకు మరొక ఐసీసీ టైటిల్ని అందించి గుడ్ బై చెప్తాడని అతని యొక్క ఫ్యాన్స్ అనుకుంటున్నారు. ఈ క్రమంలోనే అతని యొక్క చిన్ననాటి కోచ్ దినేష్ లాడ్ రోహిత్ శర్మ యొక్క రిటైర్మెంట్పై ఇంట్రెస్టింగ్ కామెంట్ చేశాడు. Rohit Sharma World Test Championship ఆ తర్వాత రిటైర్మెంట్ ప్రకటిస్తాడా అంటే అవునని ఖచ్చితంగా చెప్పలేము. కానీ వయసు మీద పడుతున్నందున టెస్ట్ క్రికెట్కి గుడ్ బై చెప్తాడని అనిపిస్తోందని, వన్డే క్రికెట్లో కొనసాగేందుకు పూర్తిగా ఫిట్గా ఉండేందుకు అతను ఇలాంటి నిర్ణయం తీసుకోవచ్చు. Rohit Sharma two thousand twenty seven one day World కప్లో ఆడతాడని నేను హండ్రెడ్ పర్సెంట్ నమ్ముతున్నాను. ప్రస్తుతం రోహిత్ శర్మ సూపర్ ఫామ్లో ఉన్నాడు అని ఈ విధంగా దినేష్ లాడ్ చెప్పుకొచ్చాడు. ప్రస్తుతం రోహిత్ శర్మ వెకేషన్లో ఉన్నాడు. కుటుంబ సభ్యులతో కలిసి దుబాయ్లో ఉన్నాడు. బంగ్లాదేశ్తో రెండు టెస్టుల సిరీస్ను రెండు సున్నాతో కైవసం చేసుకున్న రోహిత్ సేన ఈ నెల పదహారున న్యూజిలాండ్తో స్టార్ట్ కానున్న టెస్టు సిరీస్తో మళ్ళీ రీఎంట్రీ ఇవ్వనుంది. మరొక వైపు బంగ్లాదేశ్తో సూర్యకుమార్ యాదవ్ కెప్టెన్సీలోని యంగ్ ఇండియా టీ ట్వంటీ సిరీస్ను ఆడుతుంది. పొట్టి ఫార్మాట్కు టెస్టు సిరీస్ ఆడిన ప్లేయర్లను దూరంగా ఉంచారు. వారంతా ఇప్పుడు కుటుంబ సభ్యులతో వెకేషన్లో ఉన్నారు. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మోర్ ఇన్ఫర్మేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you friends.